Medak parliament నియోజకవర్గం బీసీలు అందరూ బీసీ అభ్యర్థి అయిన నీలం మధు గెలుపు కోసం సంఘటితం కావాలని T P C C member Daripalli Chandram, Congress O B C cell జిల్లా అధ్యక్షుడు సూర్యవర్మ పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఓబీసీ సెల్ ఆధ్వర్యంలో పార్లమెంటు ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు పలు సూచనలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ బీసీలకు ప్రాధాన్యత కల్పించే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నింటినీ సీఎం రేవంత్ రెడ్డి ఒక్కొక్కటిగా నెరవేరుస్తారని తెలిపారు. అన్ని గ్రామాలలో బీసీల అందరినీ ఐక్యం చేసి నీలం మధు గెలుపులో తమ వంతు పాత్ర పోషించాలని కాంగ్రెస్ నాయకులకు సూచించారు.
మా మెదక్ అభ్యర్థి నీలం మధు గారికి మద్దతుగా సిద్దిపేట జిల్లా బీసీసీఎల్ పక్షాన కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సిద్దిపేట ముఖ్య కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ హాజరు కావడం జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమంలో మేము ప్రతి మండలంలో మరి ప్రతి పట్టణంలో బీసీ వర్గాలు ఎట్లా కొట్లాడాలి, మదనను గెలిపించాలంటే ఏం చేయాలి అనే అంశాలపైన మేము చర్చించుకోవడం జరిగింది. అట్లనే ఇక్కడ పెద్దలందరూ కూడా చాలా ఉపయోగకరమైన సూచనలు ఇచ్చారు. అవన్నీ మేము మనసులో పెట్టుకొని వాడ వాడలో, ప్రతి గల్లీలో, ప్రతి మండలంలో తిరిగి ఇవన్నీ కూడా ప్రజలకి చేరవేసే విధంగా మేము ప- పనిచేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీలు కూడా బీసీ పక్షాన, బీసీల పక్షాన ప్రతి ఆ, ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క పట్టణంలో, ప్రతి ఒక్క వాడికి చేరవేసే విధంగా మేము పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాం.
మరి బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు సూర్యవర్మ ఇలా సమావేశం ఏర్పాటు చేసిన దానికి మరి బీసీసీఎల్ అందరూ కార్యకర్తలకు కానీ ఇలా ఎక్కడ బీసీ అనే ఒక విధానాన్ని తీసుకుపోవాలని చెప్పి ఇలా మేము బీసీ నాయకులకు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరికీ వరకు ప్రతి ఒక్కరికి కూడా మనం ఒక విధానాన్ని తీసుకుపోయి మరి అక్కడ బీజేపీ దొరతనం, ఇక్కడ చూస్తే ఇవరకున్న మాజీ దొరతనం, అక్కడ రెడ్డిని ఇక్కడ రావును పెట్టి మన బీసీలను అనగదొక్కడానికి కోసమే వాళ్ళిద్దరు చేస్తున్న ఇలా టీఆర్ఎస్ పార్టీ ఇలా బీజేపీ పార్టీ చేస్తున్న కుట్ర మీద మరి నడుస్తుంది. దయచేసి బీసీలంతా ఏకదాటిగా అయి మరి నీలం మధును ఘన విజయంతో ఇలా గెలిపించాలని చెప్పి మరి మేము ఇక్కడ బీసీ నాయకులకు, మా బీసీ సోదరులకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి బీసీ నుండి ఎక్కడైనా ఎన్నిసార్లు ఎంపీ ఓడిపోతున్నారంటే సిద్దిపేటని, ఇలా సిద్దిపేట నుండి అధిక మెజార్టీతోటి గెలిపిస్తామని చెప్పి బీసీసీఎల్ నాయకులకు, మన బీసీ నాయకులకు కూడా అందరికీ తెలియజేస్తూ.